Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కంభం మండలం ఔరంగాబాద్ గ్రామంలో ఈరోజు శ్రీ శ్రీ పట్టాభి సీతారామస్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈరోజు ఈ గ్రామంలో ఆరుపళ్ళ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జతలండి ఇవి. త్రిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయి ధ్రువసాయిరాం రెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా అండి. వీరి రెండు జతలు కూడా రావడం జరిగిందండి ఈ ఔరంగాబాద్ గ్రామానికి, ఆరుపళ్ళ విభాగానికి. వీరి రెండు జతలు ఇక్కడికి రావడం జరిగిందండి. పిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈ గిత్తలకు అన్నిటకు అధినేత అండి త్రిండి నారాయణ రెడ్డి గారు వీరేనండి. బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా అండి. సీనియర్ మోస్ట్ పశు పోషకులండి వీరు. వీరి దగ్గర ఇంకో జత సీనియర్ గిత్తలు కూడా ఉన్నాయండి.